అందరికీ నమస్కారం. pavankalyn గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని ప్రయోగాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏ ప్రజాప్రతినిధి అయినా ప్రజలకి మంచి చేయాలనుకుంటే కనుక ఆయన ఏం చేస్తాడంటే తన కింద ఉన్నటువంటి అధికారులతో కోఆర్డినేషన్ అయ్యి వాళ్ళ చేత నీట్గా పనులు చేయించుకుంటాడు. అంతే, నా దగ్గర అధికారం ఉంది అని చెప్పి ఆలోచించుకోకుండా వాళ్ళ మీద భారం పాడేసి అదిగో పలానా చోట ప్రాబ్లం ఉంది, సో మీరు వెళ్ళి చక్కదిద్దేయండి అని చెప్పి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చేసి ఊరుకోడు pavankalyn. ఆయన కూడా వాళ్ళతో పాటు కలిసికట్టుగా ఉండి ఒక సమస్య మీద ఏ విధంగా చేస్తే అక్కడ మంచి జరుగుతుంది అన్న ఆలోచన చేసి అధికారులు, అదేవిధంగా pavankalyn గారు కూర్చుండి ఆలోచన చేసి దాని మీద డెసిషన్ తీసుకుంటున్నారు. అలాంటి ప్రయోగాలే మనకి సోమవారపు గ్రామంలో మ్యాజిక్ డ్రైనేజ్ సిస్టమ్. యాక్చువల్గా pavankalyn గారు కట్టించాలంటే కనుక నార్మల్ డ్రైనేజ్ సిస్టమ్ కట్టించవచ్చు, కానీ దానివల్ల కలిగే ప్రాబ్లమ్స్ ఏంటి, దాన్ని మెయింటైన్ చేయాలి. వాటర్ ఫ్లో అనేది సరిగ్గా లేకపోయినా అందులో చెత్త వేసినా మనం చేయాలనుకున్న పని సక్సెస్ అయినట్టు కాదు. నార్మల్ డ్రైనేజ్ సిస్టాన్ని నిర్మించడానికి 100 మీటర్లకే 4 లక్షల పైనే ఖర్చు అవుతుంది. అదే ఈ మ్యాజిక్ డ్రైనేజ్ సిస్టాన్ని నిర్మించడానికి 60,000 70,000 ఖర్చు అవుతుంది. అదేవిధంగా మెయింటెనెన్స్ కూడా తక్కువ. ఈ వాటర్ ఏదైతే ఉందో అది భూమిలోకి ఇంకిపోతుంది, భూగర్భ జలాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో నార్మల్ డ్రైనేజ్ సిస్టంలో కట్టిన తర్వాత దాని వాటర్ ఫ్లో అనేది కరెక్ట్గా లేకపోతే కనుక దోమలు అవి వస్తే మళ్ళీ ఈ ప్రజలకే జ్వరాలు అవి రావటం జరుగుతుంది. కానీ ఇక్కడ ఈ మ్యాజిక్ డ్రైన్ వల్ల వాటర్ ఫ్లో అనేది ఏమీ అవసరం ఉండదు. వచ్చిన వాటర్ వచ్చినట్టు భూమిలోకి ఇనికిపోవటమే. ఫిల్టర్ బెడ్లు ఏర్పాటు చేశారు, ఆ ఫిల్టర్ బెడ్ల ద్వారా భూమిలోకి ఇనికిపోవటం జరుగుతుంది. సో దోమలు అవి ఏవి కూడా అక్కడ ఉండట్లేదు. ఈవెన్ అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ డ్రైనేజ్ మీద కూర్చుని మాట్లాడుకుంటున్నారు.
కానీ ఇప్పుడు ఏంటంటే ఈ కాలంలోనే కూర్చొని ఇక్కడే మాట్లాడుకుంటున్నాం సార్.
సో ఇది ఒక రకంగా ప్రయోగమే. ఇది మంచిది, సక్సెస్ అయిందనుకో, సో రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంటుంది. అంటే మనం ఒక పని ప్రారంభించిన తర్వాత ప్రజలకి ఏదన్నా మంచి చేయాలనుకుంటే కనుక గుడ్డెద్దు చేలో పడ్డట్టు వెళ్ళిపోకోకుండా ఫలితాలు మంచిగా ఉండేటట్టు పనులు చేస్తున్నారు pavankalyn గారు. ఈవెన్ కుంకినీ ఏనుగులు తీసుకొచ్చారు. ఆ కుంకినీ ఏనుగులు తీసుకొచ్చిన తర్వాత కొంతమంది కామెంట్ చేశారు, రాష్ట్రంలో నిధులే లేవు, వీటికి తిండి ఎలా పెడతారు అన్నట్టు కామెంట్లు చేశారు. ఇప్పుడు అవే ఏనుగులు చిత్తూరు జిల్లాలో కొన్ని ఏనుగుల గుంపు పంటలు నాశనం చేయడానికి వస్తే, మామిడి తోటలని వాటిని నాశనం చేయడానికి వస్తే ఈ కుంకినీ ఏనుగులను పంపి వాటిని తరిమి కొట్టడం అయితే జరిగింది. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారు కదా, అదే విధంగా ఇక్కడ ప్రయోగాన్ని చేయడం జరిగింది pavankalyn గారు. అది కూడా సక్సెస్ అయినట్టు నిన్న తెలియజేశారు ఆయన. అండ్ అదేవిధంగా కడప జిల్లాలో ఉండేటువంటి స్కూళ్ళ కోసం ఒక మోడర్న్ కిచెన్ అయితే ఇంట్రడ్యూస్ చేశారు. ఒక 14 స్కూల్స్కి ఫుడ్ అక్కడి నుంచే సప్లై చేయటం జరుగుతుంది. అంటే మీరు చూసుకుంటే కనుక ఈ ప్రాథమిక పాఠశాలలో కానీ లేకపోతే హై స్కూల్స్లో కానీ ఈ వంటశాలలో అంత నీట్గా హైజీనిక్గా మెయింటైన్ కావు. ఈ మోడర్న్ కిచెన్ అనేది అంత హైజీనిక్గా నీట్గా మంచి క్వాలిటీ ఫుడ్ పిల్లలకి అందించేటట్టు ఈ కిచెన్ అయితే నిర్మించడం జరిగింది. అది కూడా ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టి కాకుండా pavankalyn గారి సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ మోడరేట్ కిచెన్ అయితే ఆయన రూపొందించడం జరిగింది ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద. అది కూడా సక్సెస్ అయింది. అండ్ అలానే ఉప్పాడ తీర ప్రాంత వాసులకి ఎన్నాళ్ళ నుంచో పీడకలగా ఉన్నటువంటి దాదాపుగా 30-40 ఏళ్ళ నుంచి ఎవరు అధికారంలో ఉన్న ఆ ఉప్పాడ తీర ప్రాంత వాసులు ప్రజాప్రతినిధులకి చెప్పుకున్నా, అధికారులకి చెప్పుకున్నా, సముద్ర కోత వల్ల మా ఊళ్ళన్నీ సముద్రాలకు వెళ్ళిపోతున్నాయని చెప్పి ఎన్నాళ్ళ నుంచో వాళ్ళ గోడు వినిపించిన ఏ ఒక్కరూ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు pavankalyn గారు అధికారంలోకి వచ్చిన ఏడాది తర్వాత దాని మీద పూర్తిగా సమీక్షలన్నీ చేసి ఒక మంచి డెసిజన్ అయితే తీసుకున్నారు. అక్కడ ఒక గోడ అనేది నిర్మించడం అనేది చేయటం జరుగుతుంది. అది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి మరి వాళ్ళకి మంచి చేయటం జరుగుతుంది. ఈ విధంగా pavankalyn గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులతో కోఆర్డినేట్ అయ్యి ప్రజలకి ఏం మంచి చేయాలి అన్న దాని మీద మంచి డెసిషన్లు తీసుకుంటూ కొన్ని ప్రాజెక్టులు అయితే ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. pavankalyn గారు చేస్తున్నటువంటి ఈ పనుల మీద మీ అభిప్రాయం ఏంటో కూడా మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి.